కార్పొరేట్ శక్తులను పెంచి పోషిస్తున్న మోడీ సర్కార్ మేడే స్ఫూర్తితో భవిష్యత్తు పోరాటాలకు సిద్ధం. లేబర్ కోడ్లు తక్షణమే రద్దు చేయాలి, కార్మిక వర్గం డిమాండ్.
సిపిఎం సత్తుపల్లి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మేడే దినోత్సవ సందర్భంగా సిపిఎం పార్టీ కార్యాలయం వద్ద సిపిఎం డివిజన్ కార్యదర్శి శీలం సత్యనారాయణ రెడ్డి జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం గోల్డ్ స్పాట్ కంపెనీ వద్ద మేడే ప్రారంభోత్సవం సందర్భంగా గోల్డ్ స్పాట్ కంపెనీ యూనియన్ గౌరవ అధ్యక్షులు బండి రఘుపతి రెడ్డి జెండా ఆవిష్కరణ చేసి మేడే ఉత్సవాలు ప్రారంభించారు. ఈ కార్యక్రమం సందర్భంగా సత్తుపల్లిలో వివిధ కార్మిక వర్గ అడ్డా కేంద్రాల వద్ద మేడే జెండాను ఆవిష్కరణ చేసుకుంటూ సత్తుపల్లి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ముగింపు సందర్భంగా సత్తుపల్లి టింబర్ యార్డ్లో జరిగిన మీటింగ్ సందర్భంగా సిపిఎం సత్తుపల్లి పట్టణ కార్యదర్శి కొలికపోగు సర్వేశ్వరరావు అధ్యక్షతన జరిగింది. ముగింపు సభలో సిపిఎం డివిజన్ కార్యదర్శి శీలం సత్యనారాయణ రెడ్డి, సిపిఎం జిల్లా నాయకులు మోరంపూడి పాండురంగారావు తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి రండి.
Salute order, salute order, salute. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి గోల్డ్ స్పాట్ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి gold spot workers union. No boss, no boss, no boss, no boss. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.
భారతం రణం చేయ కదులుతుంది జన ప్రపంచనం, రగులుతుంది రగులుతుంది భారతం, రణం చేయ కదులుతుంది జన ప్రపంచనం. అధికారపు నీడలోన దేశాన్ని కొల్లగొడుతూ అవినీతికి అడుగడుగున హారతులే పడుతూ, అధికారపు నీడలోన దేశాన్ని కొల్లగొడుతూ అవినీతికి అడుగడుగున హారతులే పడుతూ, అతివాదం మితవాదం దోసులే కడుతుంటే అవకాశవాదులంత గద్దెనెక్కి కొనుక్కుతుంటే రగులుతుంది రగులుతుంది.
D J Dilip Gunranpalli.
మీ త్యాగ ఫలం, మీ కర్మ ఫలం వృధా కానీయం. ఎర్ర జెండా సాక్షి.
Exclusive remix by D J Dilip from Gunranpalli. D J Srikanth and D J Dilip Gunranpalli, Gunranpalli.
జోహార్ చికాగో అమర వీరులకు, జోహార్ చికాగో అమర వీరులకు, జోహార్ కాలువ నరసరావు గారు, జోహార్ కాలువ నరసరావు గారు.
ముందుగా అందరికీ మేడే శుభాకాంక్షలు, కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. నా పేరు లీలా, పాకలపాటి వసంతరావు గారు, బేబీ సరోజిని గారి మనవరాలిని. మా తాతగారు మా అమ్మమ్మ గారు ఉన్నన్ని రోజులు పార్టీకి చాలా కృషి చేశారు. ఆయన ఇన్స్పిరేషన్ మీదే మేము ఎప్పటికీ కూడా ఏదైనా సేవా కార్యక్రమాలు వచ్చినప్పుడు, పార్టీ పరంగా ఏదన్నా చేయాల్సి వచ్చినప్పుడు మా కుటుంబ పరంగా మేము ఎప్పుడు ముందుగానే ఉంటున్నాము. మా మేనమామలు పాకలపాటి శ్రీనివాసరావు, పాకలపాటి మల్లికార్జునరావు గారు, మా అమ్మగారు పాకలపాటి ఉమామహేశ్వరి. ఆవిడ తరపున నేను ఆవిడ చేయాల్సినవన్నీ కూడా ముందుండి నేను మా తాతగారి తరపున ఏవి చేయాల్సి వచ్చినా నేను ముందడుగుగానే ఉంటున్నాను. పార్టీకి ముందు కూడా పంపిణీ చేశాము ర్యాలీలో వచ్చిన వాళ్ళందరికీ. వన్స్ అగైన్ మేడే శుభాకాంక్షలు అందరికీ.
కార్మిక వర్గం మొత్తం కూడా ఈ మేడే కార్యక్రమాన్ని అతి ఉత్సాహంతో జరుపుకుంటున్నారు. ప్రపంచ కార్మికులంతా ఈరోజు పండుగ దినంగా మనం జరుపుకుంటున్నాం. పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై ఆరుకు పద్దెనిమిది గంటలకు మించి పనిచేసుకుంటూ అతి హీనమైనటువంటి జీవితం గడిపే పరిస్థితుల్లో చికాగో నగరంలో కార్మికులంతా ఉద్యమించి మాకు హక్కులు కావాలని పోరాడుతూ ఉంటే అప్పుడు పోలీసు కాల్పుల్లో చనిపోయినటువంటి ఆ కార్మికుల రక్తం నుంచి ఒక తెల్లటి గుడ్డని రక్తం కలిపి ఎర్రటి జెండాని ఆ ఇదే మా జెండా అని ఆ రోజున ఆవిష్కరించారు. ఆ రోజు నుంచి కూడా మనము ఇదే మేడే కార్యక్రమాన్ని జరుపుకుంటూ వస్తున్నాం. ఆ రోజు చేసిన పోరాట ఫలితంగానే ఈ రోజు మనకి ఎనిమిది గంటల పని దినాలు అనేది ఏర్పాటైంది. ఇప్పటికి కూడా ఆ మన హక్కుల కోసం పోరాడాల్సిన పరిస్థితులు వచ్చినాయి. మనం ఏదైతే సాధించుకున్న హక్కులు ఉన్నాయో ఆ హక్కుల్ని హరించి వేయటానికి కేంద్ర ప్రభుత్వం.
వ్యవస్థ డెవలప్ అయిన తర్వాత ప్రతి రోజుకి ఒక దినం చేస్తా ఉన్నారు. అది స్నేహితుల దినం అని, తల్లి దినం అని, రకరకాల దినాలు, ప్రేమ దినం అని, ఈ విధంగా దినాలు చేస్తున్నారు. కానీ ఈ మేడే ఈ దినం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం. ఇది ప్రపంచ శ్రమ చేసే ప్రతి ఒక్కళ్ళు పాల్గొనే పాల్గొనేటటువంటి పండగ ఇది. పండగ అంటే మనం పూలేసో, కొబ్బరికాయలు కొట్టో, ఊరు బస్తీలు ముట్టించో చేసేటటువంటి పండగ కాదు. రక్తం మరిగించి పెట్టుబడిదారి విధానాన్ని వెనక్కి కొట్టేటటువంటి ఒక కర్తవ్యాన్ని మనకి చికాగో అమరవీరులు అందించిన దాన్ని నిరంతరం మనకి రగిలించేటటువంటి ఒక కార్యక్రమం మేడే. ఆనాడు ఇందాక రఘుపతి రెడ్డి గారు చెప్పారు, చికాగో నగరంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో మే ఒకటవ తేదీన పెద్ద కార్మిక సంచలనమైనటువంటి